అప్పుడే వచ్చి ప్రజెంట్ వేసుకున్నాను.
వేసుకొని పోయినా మళ్ళీ రావాలా? Come, come, come.
Telugu అర్థం కాదా?
అర్థమైంది తెలుగు. Come back.
కొంచెం సైడ్.
Salute. जय बोलो भारत माता की जय। महात्मा गांधी जी की जय। डॉक्टर BR Ambedkar గారికి జై। नेताजी सुभाष चंद्र बोस की जय। लाल बहादुर शास्त्री की जय। जय बोलो भारत माता की जय। जय बोलो भारत माता की जय। Flag song.
तिरंगा प्यारा झंडा ऊंचा रहे हमारा, विजयी विश्व तिरंगा प्यारा झंडा ऊंचा रहे हमारा। सदा शक्ति सरसाने वाला, वीरों को हर्षाने वाला, प्रेम सुधा बरसाने, झंडा ऊंचा रहे हमारा। विजयी विश्व तिरंगा प्यारा झंडा ऊंचा रहे हमारा। आओ प्यारे वीरों आओ, देश धर्म पर बलि बलि जाओ, एक साथ सब मिलकर गाओ, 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 गाओ। प्यारा भारत देश हमारा, झंडा ऊंचा रहे हमारा।
गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा, उच्छल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, जागे तव जय गाथा। जन गण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय।
7వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. భారతదేశం మొత్తం కూడా స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ గణతంత్ర దినోత్సవం మనం ఘనంగా జరుపుకుంటాం. ఎందుకంటే భారతదేశంలో మనకు ప్రజాస్వామ్యం ఏర్పడిన తర్వాత మొట్టమొదటగా మనకు స్వేచ్ఛ లభించిన తర్వాత మన పాలన మనం చేసుకోవడానికి, మనమే మన పాలన సాగించుకోవడానికి ఈ యొక్క గణతంత్ర దినోత్సవం ద్వారా మనం ఒక కార్యక్రమాన్ని రూపొందించి చేసేటువంటి కార్యక్రమం చేస్తాం. ఈరోజు అటు స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా కానీ, గణతంత్ర దినోత్సవం సందర్భంగా కానీ మనం మన పెద్దల్ని, మనకు స్వాతంత్రం సిద్ధించినటువంటి దానికోసం ఎంతోమంది అసూలు బాచినటువంటి మన పెద్దలు గాంధీ మహాత్ములు లాంటి చాలా మంది ఈ స్వాతంత్రం మనం స్వేచ్ఛావాయువులుగా జీవించడానికి కారణభూతమైనటువంటి వారందరినీ మనసులో స్మరించుకుంటూ, భారతదేశం రకరకాలైనటువంటి సంస్కృతులు, విభిన్న జాతులు మిళమైనటువంటి ఈ దేశంలో మనం కలిసికట్టుగా ఉండడానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం ద్వారా మనమందరం కూడా ఈ యొక్క రాజ్యాంగ పరిధిలో మనమందరం కూడా ముందుకు వెళ్తూ ఉన్నాం. ఈరోజు ప్రపంచ స్వాతంత్రం వచ్చిన తర్వాత ప్రపంచ దేశాలకు ధీటుగా, ఎందుకంటే మనం ఆనాడు స్వాతంత్రం వచ్చిన రోజు మనం ఉన్నటువంటి పరిస్థితులకు 77 సంవత్సరాలుగా ఈరోజు మనం ఒకసారి వెనక్కి తిరిగి చూసుకుంటే మనం ప్రజాస్వామ్య దేశంగా ప్రపంచ దేశాల్లో మూడవ ఆర్థిక పరంగా ఎదిగేటువంటి సందర్భాన్ని త్వరలోనే కూడా మనం చేరుకోబోతా ఉన్నాం. వీటన్నిటికీ కూడా ప్రధాన భూమిక పోషించేటువంటి మన నాయకులు కానీ, అదేవిధంగా మనకు ఈ స్వాతంత్రం సిద్ధించేదానికి కారణభూతమైనటువంటి వారి ఆశయాలను కానీ ఖచ్చితంగా కొనసాగించాలా. ఈ సందర్భంగా స్వాతంత్ర దినోత్సవం రోజు, అదేవిధంగా గణతంత్ర దినోత్సవం రోజు రెండు కూడా మనం ఆ పెద్దలను, పూర్వీకులందరినీ కూడా మనం స్మరణకు తీసుకొని వారి యొక్క ఆశయాల సాధన కోసం మనం ముందుకు వెళ్తూ మన తర్వాత తరాలకు, యువతకంతా కూడా ఆ స్ఫూర్తిని అందిస్తూ మనం ముందుకు వెళ్ళాలని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
ఉన్నా గిరన్న. క్యాలెండర్ మూడు ఉన్నాయి.
స్టిక్కర్ తీనా.
వీడియో తీయండి. రాయుడు వెనకాల రావాలి. రాయుడు, రాయుడు.
ఓపెన్ చేయండి. విజయవాడ.
ఆ పేపర్ కూడా తీయండి. క్యాలెండర్.
ఏం బా స్వామి? ఏమన్నా?
చింపేసి.
లోపల ఏమన్నా?
అవి తీసేయమ్మా, చిరిగిపోయిన.
మీరు ఇట్లా వచ్చేయండి, అందరూ ఇట్లా వచ్చేయండి చెప్తా. బ్యాక్ రా, నువ్వు రా. అబ్బాయి, అభి పిక్చర్ రత్తి జల. అన్న ఇట్లా వచ్చేయండి. రాయుడు ఇట్లా రా, ఇట్లా. కొంచెం రా. కొంచెం రా. అంటే ఇంకొంచెం రా, అన్న. దా, నా వెనకాల పో, ఆనందన్న. కొంచెం వెనకాల పో. చాలులే బా. ఓకే, చూడండి. నెక్స్ట్ వేరే.
ఓకేనా?
ఓకేనా, ఓకేనా. तुम्हें जा, मैं अभी जा। हाँ। ले ले।